ఈరోజు దేవుడు మనకిచ్చిన జీవాహారము కీర్తనలు 34వ కీర్తన 10. కీర్తనలు 34:10 వచనము. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలికొనును, యెహోవాను ఆశ్రయించువానికి ఏ మేలు కొదువైయుండదు. హల్లెలూయా. యెహోవా యందు మనము నమ్మిక ఉంచి ఉండాలి. ఎందుకంటే దేవుడు మన పరమ తండ్రి కాబట్టి ఆయన మనకు ఏ మేలు కొదవలేక సమస్తమును సృజించి ఆయన చివరిగా మనిషిని చేసి ఉన్నారు. కాబట్టి మనకు ఏమేమి అవసరమో ప్రతి ఒక్కటి ఎరిగిన దేవుని యందు మనము పూర్తి విశ్వాసం ఉంచాలి. సింహపు పిల్లలు ఆకలికొంటాయి. సింహము చాలా జంతువులన్నింటిలో బలం కలది, అడవికి రాజు అని పిలువబడేది. అది రాజు అయినప్పుడు తన బిడ్డలకి ఏ విధంగా మరి కొదవై ఉంటుంది? అవి అయినా సరే కొదవగలవై లేమి గలవై ఆకలి కొంటాయంట. కానీ యెహోవాను ఆశ్రయించే వాడికి ఏ మేలు కొదవ లేదని ఈరోజు దేవుడు నీతో, నీ బిడ్డలకు, నీ యొక్క తరములన్నిటికీ కూడా సరిపోయేంత దేవుని అందించని సూటిగా మాట్లాడుతున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు మన పరమ తండ్రి ఉన్నాడు. మీలో ఏ మనుషుడైనా తన కుమారుడు తను రొట్టెను అడిగినడలా రాతినిచ్చునా? చేపను అడిగినడలా పామునిచ్చునా? మీరు చెడ్డవారై ఉండియు మీ పిల్లలకు మంచి ఈవులను ఎరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును. కాబట్టి మనము దేవుడు ఇంత స్పష్టంగా మాట్లాడుతున్నప్పుడు మనము ఏమి ధరించుకుందామా, ఏమి తిందామా, రేపటి గురించి ఏంటి అని ఎటువంటి సందేహం లేకుండా నిశ్చింతగా దేవుడు యేసుక్రీస్తులో మన ప్రతి అక్రతలన్నీ కూడా తీర్చబడి ఉన్నాయని తన ఐశ్వర్యము చొప్పున దేవుడు, మరి దేవుడు ఎవరండి? ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. కాబట్టి మనం మన స్థాయిలో మనం ఆలోచించుకోకూడదు. దేవుని స్థాయిలో ఆయన తన ఐశ్వర్యము చొప్పున యేసుక్రీస్తునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చునని దేవుడు స్పష్టంగా సెలవిస్తున్నారు. లేఖన భాగాలు సెలవిస్తున్నాయి. కాబట్టి మనం దేని గురించి కూడా చింతించకుందు. ఏమి తిందుమో, ఏమి తాగుదుమో అని మన ప్రాణమును గూర్చేనను, ఏమి ధరించుకుందుమో అని దేహమును గూర్చేనను చింతించకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? ఆకాశ పక్షులను చూడండి అని చెప్తున్నారు దేవుడు. ఆకాశ పక్షులు ఏం చేస్తాయి? అవి ఏమైనా పంటను వేస్తాయా? అవి ఏమైనా కూర్చుకుంటాయా? కొట్లలో దాచుకుంటాయా? ఏమీ లేవు. వాటిని పోషించువాడు కేవలము అంటే కేవలము దేవుడు మాత్రమే. అవి ఎటువంటి సీజన్లో అయినా సరే అవి బ్రతుకుతున్నాయి. మనం ఇప్పుడు చూడండి, చీమలు ఉన్నాయి. అవి వేసవికాలం కొరకు, వేసవికాలంలో వర్షాకాలం కొరకు అవి ఆహారాన్ని కూర్చుకుంటాయి. కానీ పక్షులు అలా కాదు. ఏ సీజన్లో అయినా సరే అవి ఓన్లీ గూడు మాత్రమే కట్టుకుంటాయి. కానీ పక్షులను కూడా దేవుడు ఏమంటున్నారు? పోషిస్తున్నాను, మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా అని దేవుడు మనల్ని ప్రశ్నిస్తున్నాడు. కాబట్టి చింతించకూడదు, ఏ వేటి గురించి కూడా చింతించకూడదు. ఈవెన్ దేవుడు ఒక గడ్డి పువ్వుతో కూడా మనల్ని పోల్చుకున్నారు. అన్నిటికంటే అల్పమైనది గడ్డి పువ్వులు. అవి ఏం చేస్తాయండి? అడవి పువ్వులు ఎలాగ ఎదుగుచున్నావో ఆలోచించుడి, అవి కష్టపడవు, ఉడకవు. అయినను తన సమస్తమైన వైభవంతో కూడిన సొలొమోను సహితము వీటిలో ఒకదాని వల్లేను అలంకరింపబడలేదని దేవుడు సెలవిస్తున్నాడు. ఈ రోజు ఉండి రేపు పొయ్యిలో వేయబడే అడవి గడ్డిని దేవుడు ఈ విధంగా అలంకరించినట్లయితే, దేవుడు తన బిడ్డలుగా పిలువబడి తన బిడ్డలుగా ఏర్పరచుకొని మన యందు ఎన్నో ప్రణాళికలు కలిగి ఉండి పుట్టుక ముందే నిన్ను పేరు పెట్టి పిలిచిన దేవుడు, తల్లి నీ గర్భంలో ఉన్నప్పుడే, నీవు తల్లి గర్భంలో ఉన్నప్పుడే ఆయన కనులు నిన్ను చూచెనని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ఆయన వాగ్దానాల మీద పూర్తి విశ్వాసం ఉంచి మనము చిన్న చిన్న వాటి యందు మన నేత్రాలు నిలపకుండా పరలోకమైన వాటి యందు, మహిమకరమైన వాటి యందు మనము ధ్యానించి ఉన్నతమైన వాటి యందు మన నేత్రములు నిలిపి ఆ విధంగా సాగిపోవాలని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ప్రతి విషయమందును జాగ్రత్త కలిగి మనము మంచి వచనములే పలకాలి. మనము అవిశ్వాసమైన మాటలు పలకకూడదు. ఎవ్వరును ఈ రోజు నుంచి అవిశ్వాసమైన మాటలు, అపనమ్మకమైన మాటలు పలకకుండా ఉండాలని తీర్మానం చేసుకోండి. ప్రతి అవసరత దేవుడు తన నామంలో తీర్చున్నాడని తీర్మానం తీసుకోండి. Praise the Lord. అందరము కళ్ళు మూసుకుందాం, ప్రార్థనలో ఏకీభవిస్తాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, గొప్ప దేవా, మా గొప్ప తండ్రివి నాయన నీవు. తండ్రి, నీ బిడ్డలకు ఏమైతే కావాలి ఉన్నానో నీకు ప్రతి ఒక్కటి తెలుసు నాయన. ఇదిగో ప్రభా, ఎవరికి కొదవుగా ఉన్నదా నాయన, ఉద్యోగం కొదవుగా ఉన్నదా నాయన, ప్రమోషన్ కొదవుగా ఉన్నదా, లేక తండ్రి ఇల్లు కొదవుగా ఉన్నదే కావాలి, గృహం కోసము తండ్రి మాకు ఒక గృహం దయచేయమని అడుగుతున్నారా ప్రతి ఒక్కరూ నాయన. ప్రభా, ఎవరు ఏ అవసరతలున్నారో మీరు తెలుసు నాయన. తలంపు పుట్టక ముందే ఎరిగిన దేవుడవు తండ్రి మీరు. గర్భఫలం కోసం ఎంతోమంది తండ్రి మరి బాధపడుతున్నారు, జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే గర్భఫలం లేని వారు ఉన్నారో వారి గర్భములు తెరవండి. హన్నాకు దయచేసినట్టు సమూయేలు వంటి తండ్రి శ్రేష్టమైన తండ్రి సంతానాన్ని దయచేయండి తండ్రి. యేసుక్రీస్తు నామములో మహిమలో మా యొక్క ప్రతి అవసరతలు తీర్చబడిన నమ్ముచు సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ ప్రభును రక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. హల్లెలూయా.